ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షు పాశాంకుశపుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః. ఓం ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి శ్రీ లలితా త్రిపురసుందరీ దేవ్యై నమః. జ్ఞానసిద్ధిని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో జనవరి పద్నాలుగవ తేదీన సౌరమానం ప్రకారము మనకున్నటువంటి రెండు ఆయనముల్లో ఉత్తరాయణము, దక్షిణాయనము. ఇందు సూర్యభగవానుడు మకర రాశిలో తన సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాషాఢ నక్షత్రము రెండో పాదములో ఆయన సంచారం ప్రారంభించిన దగ్గర నుంచి మరలా కర్కాటక రాశిలోకి పునర్వసు నక్షత్రంలో ప్రారంభించేంత వరకు కూడా ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో మరి మనం సూర్య భగవానుడు ఆ రాశిలో ప్రవేశించి మరి మకరము, కుంభము, మీనము, మేషము, వృషభము, మిథునము ఈ ఆరు మాసాలు కూడా తన యొక్క సంచారాన్ని ఆ విధంగా చేస్తూ ఎన్నో గ్రహాలతో మిళితమై మరి ఈ మధ్యలో మనకున్నటువంటి ద్వాదశ రాశుల్లో కుంభరాశిలో ఉన్నటువంటి రాహువుతో, మీనరాశిలో ఉన్నటువంటి శని భగవానుడితో, అట్లాగే మిథునంలో గురు మహానుభావుడితో ఈయన తన సంచారాన్ని కావిస్తూ ఉంటాడు. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క జనవరి పద్నాలుగు నుంచి కూడా సంక్రాంతి పండుగ మనకి ఎంత విశేషమో, అంతరిక్షంలో ఒక నాలుగు గ్రహాలు ఒకే రాశి అనేటటువంటి ఒక ఇంట్లో, అది కూడా శని ఇల్లు. మనకున్నటువంటి భావాలలో పదవ భావము అంటే కర్మస్థానములో ఈ రవి మహానుభావుడు ఈయన ఆరోగ్యాన్ని, ప్రభుత్వ కార్యకలాపాలని, ప్రభుత్వ ఉద్యోగాదులని, అలాగే ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్పొరేటర్ నుంచి పిఎం వరకు ఉన్నటువంటి స్థాయి కలిగినటువంటి అందరి మంత్రులని కూడా రాజకీయం అనే పదానికి రాజు, అట్లాగే గ్రహాలకి రాజు అయినటువంటి ఈ రవి మకర రాశిలో జనవరి పద్నాలుగవ తేదీన దాదాపుగా ఈ ఉత్తరాషాఢ నక్షత్రము, అట్లాగే శ్రవణ నక్షత్రము, ధనిష్టా నక్షత్రము ఈ మూడు నక్షత్రాల్లో రవితో పాటుగా సైన్యాధ్యక్షుడైనటువంటి సమస్త సైనికులు, అటు మిలిటరీ కానివ్వండి, సిఐడి కానివ్వండి, సిబిఐ కానివ్వండి, పోలీస్ వ్యవస్థకి సంబంధించినటువంటి, వైద్య శాస్త్రానికి సంబంధించినటువంటి, మరి గృహ కట్టడాలని, గృహ నిర్మాతుల్ని, రియల్ ఎస్టేట్ రంగాలని, వ్యవసాయాన్ని, భూముల్ని, అడవుల్ని, ఇట్లా ఎన్నో రకాల్ని కమాండ్ చేసేటటువంటి గ్రహము కుజ భగవానుడు. అట్లాగే బుధుడు, ఈయన బంధువుల్ని, ముఖ్యంగా తెలివితేటలు, మనోనిశ్చయము, పట్టుదల, మంచి యాటిట్యూడు, అవతల వాళ్ళని ఆకర్షించటం, వ్యాపారపరమైనటువంటి సమస్త క్రయ విక్రయాదులని, వాటికి సంబంధించిన మధ్యవర్తిత్వాలని, ముఖ్యంగా వాక్కుని అంటే మాట్లాడే స్థితి దాన్ని కూడా తెలియజేసే గ్రహము, సంభాషణ చాతుర్యము, ఇవన్నీ కూడా తెలియజేసేటటువంటి బుధగ్రహము. అట్లాగే శుక్రుడు, మరి ఒక స్త్రీని ఒక పురుషుడు ఆకర్షించాలన్నా, పురుషుణ్ణి స్త్రీ ఆకర్షించాలన్నా, ఒక ఇరువురి స్త్రీ పురుషులకి వివాహం జరగాలన్నా, వివాహ సంబంధితమైనటువంటి సుఖ సౌఖ్యాలు అందాలన్నా, సంతానం కలగడానికి కావలసినటువంటి ఆ తేజస్సు రేతస్సు కావాలన్నా కూడా ఈ శుక్ర భగవానుడే ముఖ్య కారకుడు. మరి సమస్త భోగాలకి, భాగ్యాలకి, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి ఫైనాన్స్ రంగాలకి సంబంధించినటువంటి వ్యవహారాదులు, ఫైనాన్స్కి సంబంధించి గోల్డ్, సిల్వరు, వస్త్రాలు, ఆభరణాలు, అట్లాగే దివ్య ఔషధాలు, వ్యవసాయము, పాడి పంటలు, వీటికి సంబంధించినటువంటి, అట్లాగే ఒక న్యాయ వ్యవస్థకి సంబంధించి కానివ్వండి, ఏ విషయంలోనైనా సరే ధనానికి సంబంధించి ఈ శుక్ర భగవానుడు బాగుంటేనే అందరికీ కూడా లాభకరం. మరి ఈ శుక్రుడు అంటే దాదాపుగా మకర రాశిలో ఈ మూడు నక్షత్రాలలో రవి, కుజ, బుధ, శుక్ర ఈ సమ్మేళనము చాలా చాలా విచిత్రమైనటువంటి ఎన్నో అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తూనే మరి ప్రపంచానికి, దేశాలకి, రాష్ట్రాలకి, అట్లాగే వీటిల్లో ఈ భూమి మీద బతుకుతున్నటువంటి పంచభూతాల ద్వారా గ్రహస్థితిగతుల్ని మనం అనుభవిస్తున్నాం. కాబట్టి మనకున్న ద్వాదశ రాశుల్లో మన నక్షత్రాలేంటి, మన రాశులేంటి, వీటికి సంబంధించి ఏ ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి సత్ఫలితాలు, దుష్ఫలితాలు కలుగుతాయి. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి సంక్రాంతి అంటే జనవరి పదమూడు పద్నాలుగు నుంచి కూడా దాదాపుగా ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు వరకు కూడా నాలుగు గ్రహాలు అంటే చతుర్గ్రహ కూటమి వీరి యొక్క రాశి నుంచి తొమ్మిదవ స్థానము పూర్వ పుణ్యఫల స్థానమైనటువంటి మరి మకర రాశిలో నాలుగు గ్రహాలు సంచరిస్తున్నాయి. ముఖ్యంగా వృషభ రాశి వారికి చతుర్థాధిపతి అయినటువంటి రవి తొమ్మిదవ స్థానంలో ఉండటం ద్వారా వీరు ఏదైనా సరే విద్యా నిమిత్తం కావచ్చు, లేదైనా భూ వివాదపరమైనటువంటి విషయాల పరంగా, అంటే గవర్నమెంట్ ల్యాండ్స్ అంతకుముందు ఎవరైనా మీరు కొనుంటే అవి ఆ యొక్క ల్యాండ్స్ గవర్నమెంట్కి సంబంధించినవని చెప్పి కేసు వేయటం ద్వారా గవర్నమెంట్ వారు మీకు చలానా పంపించటం, లేకపోతే కోర్టు కేసులు వేయటం, వీటి ద్వారా మీరు ప్రయాణాలు అంటే లాంగివిటీ ప్రయాణాలు, ఎక్కడో మహారాష్ట్రలో ఉంటారు, ఏ ఆంధ్రప్రదేశ్లో ఏ శ్రీకాకుళంలోనో మీరు స్థలం కొనుంటారు ఎప్పుడో, అది ఒక రకంగా పిత్రార్జితం కావచ్చు, లేకపోతే మీరు కొన్నటువంటి స్థలం కావచ్చు, ఇల్లులు కావచ్చు. ఆ ఇళ్లల్లో ఏదో రకమైనటువంటి అంటే గృహ భూ విషయాలలో ఏదో రకమైనటువంటి గవర్నమెంట్ ఇంటర్ఫీర్కి సంబంధించి సమస్యలు కలుగుతాయి. అట్లాగే ముఖ్యంగా బుధుడు ఈ తొమ్మిదవ స్థానంలో కలిసి ఉండటం ద్వారా కొంతమందికి గృహపరంగా ఏదైనా కట్టడాలు, అట్లాగే బిజినెస్ అంటే కొంతమంది ఈ గృహాలు ఈ రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి బిజినెస్ చేసేటటువంటి వ్యక్తులు ఉంటారు. అది అన్నదమ్ములతో కావచ్చు, గవర్నమెంట్ వాళ్ళతో కావచ్చు, తండ్రి కొడుకులు కావచ్చు, లేకపోతే బంధువులతో కలిపి కావచ్చు, లేకపోతే వీరు ఏదైనా సరే సేవకా వృత్తిలో అంటే ఏదైనా ఒక ఉద్యోగం చేస్తుంటే ఆ ఉద్యోగంలో కొంతమందితో కలిసి ఏదైనా ఒక స్థలం ఇంతని రెండు వేల గజాలనో లేకపోతే నా రెండు ఎకరాలనో తీసుకొని దాని నిమిత్తమై కొన్ని సమస్యలు వీరికి కలిగే అవకాశం ఉంటుంది. ఎప్పుడు చూడు దాని మీదే వాళ్ళకి ఆలోచన, ఏదో జరగబోతోంది అని ఒక చిన్న నెగిటివ్ సిగ్నిఫికెన్స్ ఏర్పడుతూ ఉంటుంది. దాని ద్వారా వీరు కాస్త దూర ప్రయాణాలు చేసి అక్కడ అసలు ఆ స్థలాలు ఆ భూములకి సంబంధించినటువంటి వ్యవహారం ఎట్లా ఉందో చూడటం, దీని మీద కాస్త టెన్షన్స్ పడటం అనేటటువంటిది జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా భార్యాభర్తలు వీరి మధ్య సంయమనం గనక సరిగ్గా లేకపోయినట్లయితే వీరు తప్పకుండా విడిపోయే ప్రమాదం ఉంది వృషభ రాశి వారికి ఈ చతుర్గ్రహ కూటమి వలన. ఆదుకోవడానికి మీకు వచ్చి నచ్చజెప్పడానికి కూడా ఎవరూ ఉండకపోవచ్చు. అట్లాగే మీకున్నటువంటి కొంతమంది పురుషులకి స్త్రీలతో ఇంటర్నల్గా కొన్ని సత్సంబంధాలు ఉంటాయి వృషభ రాశి వారికి. అవన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తాయి. అంటే మీరు అంతకుముందు ఎవరినైనా రెండో పెళ్లి చేసుకున్నా మూడో పెళ్లి చేసుకున్నా ఆ విషయాలు బయటకు వచ్చి మీ గృహంలో సరైనటువంటి అనుకూలత లేక మీ ఇరువురు మధ్య ఎడబాటు కలిగే అవకాశము, దాని ద్వారా ఎన్నో ఆర్థికపరమైనటువంటి ఇష్యూస్, సంతానం కాస్త మిమ్మల్ని చేదరించుకోవటం ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది.
అట్లాగే విద్యార్థులు, విద్యార్థులకు సంబంధించి ఉన్నతమైనటువంటి చదువుల రీత్యా మీరు మీ కుటుంబ సభ్యులతో కావచ్చు, లేదా మీ కుటుంబంలో తండ్రి తరపు బంధువులు కావచ్చు, లేకపోతే అన్నదమ్ముల తరపు ఎవరైనా సరే మీకు సరైనటువంటి ఆలోచన, అంటే ఈ చదువు చదివితే బాగుంటుంది, ఈ ఈ రంగంలో నీకు మంచి సంసిద్ధ సందిగ్ధత కలుగుతుంది, అంటే మంచి సంసిద్ధత కలుగుతుంది, కాబట్టి ఇక్కడ చదివితే నీకు లైఫ్ బాగుంటుంది, ఇట్లా మాట్లాడడం ద్వారా మీరు ఆ విషయాల యందు ఆసక్తి చూపించటము, దానికి తగ్గట్టు ప్రిపరేషన్స్ చేసుకోవటం అనేటటువంటిది వృషభ రాశి వారికి చాలా మంచి ఆనందకరమైనటువంటి యోగమనే చెప్పుకోవాలి. అట్లాగే వృషభ రాశిలో మరికొంతమందికి అప్పులు అనేవి ఉంటాయి. ఆ అప్పులు అంటే వారు ఏదైనా ఒక ఉద్యోగం చేస్తూ ఉంటారు, లేదా వారి యొక్క ధర్మపత్ని కానీ లేకపోతే వీరికి సంబంధించినటువంటి బంగారపు వస్తువులు బ్యాంకులో తాకట్టు పెడతారు. దానికి సంబంధించి కొంత ఏదైనా బ్యాలెన్స్ అమౌంట్ ఉంటే దాన్ని తీర్చేసి వీరు మరలా తమ యొక్క గోల్డ్ని కానీ అట్లాగే వారికి ఉన్నటువంటి కొన్ని ఆస్తిపాస్తులకు సంబంధించినటువంటి కాగితాలను కానీ తెచ్చుకునే అవకాశము కలుగుతుంది ఉన్నంతలో ఈ తొమ్మిదో భావంలో చతుర్గ్రహ కూటమి వలన. మరికొంతమందికి ప్రయాణం అంటే ఏదైనా లాంగివిటీ ప్రయాణం చేస్తూ ఉంటారు, చాలా ఆహ్లాదంగా ఆనందంగా బంధువులతో కలిపి ఏదో దూర ప్రాంతం వెళ్ళాలి, అక్కడ అందరం హ్యాపీగా ఉండాలి, మనకున్నటువంటి సమయంలో అది తీర్థయాత్రలు కావచ్చు, లేకపోతే కొండలు గుట్టలు సంబంధించినటువంటి కొన్ని ఏరియాలు ఉంటాయి, ఊటీ, కొడైకెనాలు, లేకపోతే వైజాగ్ దగ్గర అరకు, ఈ యొక్క ప్రయాణాల యందు కొంత కారు కావచ్చు, బండి కావచ్చు, లేకపోతే పెద్ద పెద్ద బస్సుల్లో వెళ్ళినా రైళ్ళల్లో వెళ్ళినా యాంత్రికమైనటువంటి సమస్యలు, షార్ట్ సర్క్యూట్స్ ఇలాంటి వాటి వలన కూడా కొన్ని ప్రమాద సూచికాలు మీకు దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు కలిగే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్త వహించాల్సిన పరిస్థితి. అట్లాగే నేత్ర సంబంధితమైనటువంటి రెటీనాకి సంబంధించినటువంటి కొన్ని ఇష్యూస్ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. తగ్గే అవకాశం వస్తుంది, కానీ ముందు ఇబ్బంది అయితే పెట్టే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పిల్లల యొక్క చదువు పట్ల మీరు చాలా ఎక్కువగా ఆలోచించే అవకాశం ఉంటుంది. ఆ ఎక్కువగా ఆలోచించే సమయంలోనే మీకు రక్త ప్రసరణ వ్యవస్థకి సంబంధించి కొంచెం ఇబ్బందులు కలిగి అది హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్గా కూడా కలిగే అవకాశం ఉంటుంది ఈ చతుర్గ్రహ కూటమి వలన. తండ్రితో మీ ఆస్తిపాస్తుల విషయాలు, లాభాదులు, ధనపరమైనటువంటి వ్యాపార సంబంధిత విషయాలు వీటిల్లో మాట్లాడేటప్పుడు కొంచెం అతి జాగ్రత్త పడడం చాలా మంచిది.
అట్లాగే తినేటటువంటి ఆహారములో ఒక్కోసారి ఉప్పు కారాలు మసాలాలు ఎక్కువైనా సరే అది మీకు తొంటి నుంచి ఆ మోకాలు భాగం వరకు ఉన్నటువంటి నరాల వ్యవస్థ మీద పడి లేనిపోని అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేసే అవకాశము కొంతమంది వృషభ రాశి వారికి ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే ప్రయాణం చేయాలి, లాంగివిటీ సంతోషంగా ఉండాలి అనుకున్నప్పుడు అనవసరమైన అప్పులు చేయకండి, అప్పులు తీర్చడానికి ప్రయత్నం చేయండి. అట్లాగే ముఖ్యంగా ఉద్యోగ వ్యవస్థలో కొంత నెగిటివిటీ, ప్రతికూలత కనిపిస్తున్నాయి. అనుకున్నటువంటి వ్యవహారాలు మీకు జరగకపోవచ్చు. అట్లాగే వ్యాపార భాగస్వాముల మధ్య పెట్టుబడి విషయాలలో మాట్లాడే ప్రతి మాట కూడా గవర్నమెంట్తో లింక్ అయి ఉండొచ్చు. అట్లాగే చాలా సంయమనంతో మాట్లాడుకొని చేసుకోవాలి. ఒకరి మీద ఒకరికి అనుమానము, ఒకరి మీద ఒకరు అపవాదులు, వారి ముందు ఒకరు మాట్లాడటము, బయటకు వచ్చి బంధువులతో వారి బంధువులతో మీ బంధువులతో ఒకలా మాట్లాడడం వలన మీ మధ్య ఉన్నటువంటి వ్యాపార సంబంధిత రిలేషన్స్ చెడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించాల్సినటువంటి పరిస్థితి ఎంతైనా ఉంది. ఏదైనా సరే అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వారికి కొంత ఆరోగ్యం కుదుటపడే అవకాశం కూడా ఉంటుంది ఈ యొక్క వృషభ రాశి వారికి. కాబట్టి ఉన్నతమైనటువంటి దీర్ఘకాలిక ప్రణాళికలు తయారు చేసుకోవటానికి అందరి యొక్క ఆలోచనలు తీసుకోండి. ఫైనల్గా మీ డెసిషన్ తీసుకోవడానికి అవకాశం తీసుకోండి. ఇది చాలా విశేషమైనటువంటి అవకాశంగా భావించండి. అట్లాగే వ్యాపార రీత్యా ఉన్నతమైన అంటే ఏదైనా వ్యాపారానికి సంబంధించిన విషయాలలో మీరు కాస్త దూర ప్రాంతాలకు వెళ్ళే అవకాశము, దాని ద్వారా శరీరం అలసిపోవటం, ఇంటికి వచ్చేసరికి భార్యాభర్తల మధ్య అది ఒక మాట విద్వేషంతో అంటే ఒక మాట తేడాతో ఇరువురు మధ్య అవసరం లేనటువంటి ప్రతికూల భావనలతో కూడినటువంటి వ్యవహార శైలి వలన కుటుంబంలో సంతోషము నశించే అవకాశం ఉంటుంది, ఆనందము వ్యతిరేకమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం వృషభ రాశి వారు ఎక్కువగా శ్రీ సూక్తాన్ని ఎక్కువగా వినండి, శ్రీ సూక్త పారాయణ చేయించండి, లేకపోతే అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తరంతో పూజలు చేయండి, చేయించండి. దాని వలన కూడా ఆ మంత్రాల్లో ఉన్నటువంటి వైబ్రేషన్స్ వలన మీ యొక్క మానసిక స్థితి కుదుటపడే అవకాశం ఉంటుంది. ఓం శ్రీమాత్రే నమః.